కమాన్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మండల పార్టీ అధ్యక్షులు ఎస్ఎస్ అన్వర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును బీజేపీ పార్టీ మార్పు చేయడం పట్ల నిరసన వ్యక్తం చేశారు. మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజలకు ఉపాధి కల్పించడానికి ప్రవేశపెట్టిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును మార్పు చేయడం పట్ల నాయకులు తీవ్రంగా ఖండించారు. కార్యక్రమంలో కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ వైనాల రాజు, PSCS మాజీ చైర్మన్ ఎనగంటి భాస్కర్రావు, మాజీ ఎంపీపీలు కోలేటి మారుతితో పాటు సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం
శ్రీధర్బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్,
జిందాబాద్. జై Congress. Down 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 down.
జై కాంగ్రెస్. శ్రీధర్ బాబు గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శ్రీనుబాబు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్.
ఈరోజు 141 రోజు. ఈరోజు గౌరవనీయులు పెద్దలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు కమాన్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో
కొంచెం వెడల్పు తీసుకోరు, కొంచెం వెడల్పు తీసుకో, కొంచెం వెడల్పు తీసుకోరు లైట్. తమ్ముడు కొంచెం లైట్ వెడల్పు తీసుకో.
మరియు అన్వరన్న గారు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
అని
సాతాను ఈ ఏజ్లో ఇట్లాంటి గూడలకి ఇట్లా పిల్లలకి ఎట్లా చెప్పు మేము వెనకాలే.
కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరియు అదే విధంగా కేంద్ర ప్రభుత్వం గాంధీ గారి పేరు మీద నడుస్తున్నది.
పైకి పోని, పైకి పోని.
ఇప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నాయి కనుక మన మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అందరూ ఒకసారి టెంట్.